జగదీష్ గారు రండి. క్యాష్ కౌంటర్ మీరే ఓపెన్ చేయండి.
లేదులేండి, నా గతంలో అదే బాబాయ్.
ఇంకోటి ఉంది, ఇంకోటి బాబాయ్ గారు ఓపెన్ చేస్తారు. అని చెప్పి మీరు ఒప్పుకొని రండి. లోపల రండి, లోపల రండి. సార్ రండి.
వెళ్ళండి లోపలికి. స్పేస్ సరిపోదు. దీపం వచ్చాక వెలిగిస్తాను.
నెంబరు.
మంచిగా ఇస్తాను. అదేంటి అగ్గిపెట్టిందా?
మీరండి, మీరండి.
బాగా మీరు ఒకటి, మీరే మీరే మీరే
హలో. బత్తి.
ఒకటే ఒకటే రెండు ఒకటే ఒకటి లైన్లో ఉండండి. మన ఒరిజినల్ బ్రాంచ్ నడుస్తుంది.
రవీంద్ర
ఐదోదో ఆరోదో లొకేషన్, బట్ ఫస్ట్ బ్రాంచ్ ఈ అఫీషియల్ ఇనాగ్రేషన్ మన విస్సన్నపేట. So first of all, thank you so much landlords ఇద్దరికి. ఆ, చాలా బాగా కోఆపరేట్ చేశారు. అనుకునే దానికంటే చాలా ఫాస్ట్గా ఇచ్చారు మాకు. ఇంకా ఇది ఫస్ట్ బ్రాంచ్ చెప్పాక మీకు ఆల్రెడీ, ఇది first branch.
అవును.
So thank you so much. Location చూసారు, వర్క్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, లేదంటే మన ఇంటీరియర్ కావచ్చు, చాలా నీట్గా వచ్చింది. We are so happy. Okay, expect చేయాలి యాక్చువల్ నేనైతే ఇంత ఫాస్ట్గా అవుతుందని. చాలా ఫాస్ట్గా వెళ్ళింది. Thank you so much, sir. So I request Trinath, please come and sit here.
Cover కింద పెట్టు, కవర్ కింద పెట్టు.
మన జగదీష్ గారు, వాళ్ళ సన్ గారు, సార్ ప్లీజ్. బొకేలు దొరకలేదు సార్ యాక్చువల్ చెప్పాలి. విజయవాడ తెచ్చాలి వీళ్ళు ఎవరు. Please sir. So thank you sir. యాక్చువల్గా ఏంటంటే ఇనాగ్రేషన్ అంటే చాలా మంది అనుకుంటారు, అంటే ఎవరెవరినో పిలుస్తారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ రోజుల్లో పాలిటిక్స్ పిలిస్తే ఒకరు పిలిస్తే ఒకరు తలకాయ నొప్పి. సో మాకు మా వరకు విఐపి అంటే మాకు ల్యాండ్ లార్డ్ సార్. ఎందుకంటే ఇది ఒక రోజుతో తేలేదు కాదు, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ మేము ఇక్కడే ఉంటాము. ఆ తర్వాత ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాము. సో మా వరకు విఐపి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మాకు ల్యాండ్ లార్డ్స్. సో ఎక్కడ మ్యాక్సిమం ల్యాండ్ లార్డ్స్ చేస్తాం సార్. ఎక్కడైనా అబ్లిగేషన్ ఉంటే తప్ప మ్యాక్సిమం ల్యాండ్ లార్డ్స్ అని చెప్పిస్తాం. ఏ హెడేక్ ఉండదు మనకి, వాళ్ళని పిలిచాము, వీళ్ళని పిలిచాము, ఇంత తలకాయ నొప్పి లేకుండా సాఫీగా వెళ్ళిపోతుంది.
అవును.
So thank you so much sir. Okay, మీరు అసలు ఎంత చెప్పినా తక్కువే. మీరు చేసిన హెల్ప్కి చాలా ఫాస్ట్గా చేశారు.
Thank you
మామూలు కూడా చాలా హ్యాపీ. హెడ్ ఆఫీస్ వాళ్ళు అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాలా ఒక నెలలో బ్రాంచ్ ఓపెన్ చేస్తాను.
అసలు మీది లేట్ అయిందండి. నేను ఇరవై రోజుల్లో చేసి అప్పచెప్పా మీకు.
మాదే లేటు, మాదే లేటు.
ఇరవై రోజుల్లో చేశాను నేను.
చాలా మమ్మల్ని దీవించి మా బిజినెస్ బాగా జరగాలని చెప్పి మీ కోఆపరేషన్ కావాలి.
మీకు మాది మాది
sir.
Thank you sir.
అవునండి.
నా నా వరకు అయితే.
Sir,
So thank you so much sir.
thank you sir.
Okay, so రెండు మాటలు మా కంపెనీ గురించి. మమ్మల్ని బ్లెస్ ఏం లేదు, మీటింగ్ ఏం కాదు, మమ్మల్ని బ్లెస్ చేయండి చాలు, ఏమొద్దు.
అసలు నేను ఆ, మామూలుగా విడిగా కూర్చొని ఏది మాట్లాడదామో మాట్లాడతా.
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు. ఎందుకంటే మా చాలా మంది ఉన్నారు.
ఇటువంటి వ్యవహారాల్లో అసలుకి నేనేం మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు.
పర్లేదు పర్లేదు సార్, మీరు ఏ- మీ నోటితో జస్ట్ బ్లెస్ చేయండి చాలు మాకు, అదే హ్యాపీ సార్. కూర్చోండి.
పర్వాలేదు సార్, పర్వాలేదు.
లేదా ఇప్పుడు జగదీష్ గారు మాట్లాడతారు, మీరు మాట్లాడాల్సిందే.
నేనైనా ఏం మాట్లాడతాను
మా అబ్బాయి మాట్లాడతాను.
సరే
పర్లేదు, కూర్చోండి, పర్లేదు, కూర్చోండి.
సార్, మీరు మాట్లాడతారు, మేమైతే ఏం మాట్లాడలేములే కానీ.
నేను మా నాది అయిపోయింది. జస్ట్ ఊరికే రెండు ముక్కలు మాకు అంతకు మించి బ్లెస్ చేయండి, అంతే ఏం లేదు. దీవించండి చాలు మాకు, అదే ఎక్కువ.
సార్ అంతా బిజినెస్ అంతా నెంబర్ వన్గా సాగాలి సార్, మా కోరిక అదే. మీరు ఇంకో పదిహేను ఏళ్ళు ఇంకో పదిహేను ఏళ్ళు రాయాలి అంతే.
Thank you, thank you, thank you sir, thank you so much.
మీకు మీకు ఏ రకంగా కావాలన్నా మేము ఇక్కడ మేము చూస్తాము, దాని గురించి అభ్యంతరం లేదు.
సపోర్ట్ చేస్తాము అది.
ఆ! లేదు సార్. ఆ
Rajesh
మా
విషయంలో అసలు చాలా చాలా సార్ సార్ మటుకు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి వచ్చి మరీ వెళ్తారు సార్.
full support చేస్తారు.
ఏంటి? ఎలా ఉన్నారు? ఏంటి? ఏమన్నా ఇబ్బందులున్నాయా?
ఒక పది రోజులు సార్, తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా రెండు మూడు ఆటోలు పెడతాము, చాలా ఇదే చేస్తాము.
అదే క్యాన్వాస్ గట్టిగా ఉండాలండి.
క్యాన్వాస్ చేయకపోతే ఎందుకు బ్రాంచ్ వర్కౌట్ కాదు.
నేను క్యాన్వాస్ ఉంటేనే వ్యాపారం ఏదైనా అంతేనండి. క్యాన్వాస్ కావాలి
పొద్దున కూడా సార్ అదే అడిగారు. ఆట పెట్టాల్సిందిగా వాళ్ళకి.
ఇంకా లేదు, ఇంకా టైం ఉంది. ఈ హడావుడి హడావిడి ఉంది కొంచెం. ఇప్పుడు అయిన తర్వాత మార్కెట్ ఇదంతా ఓపెన్ అయిపోయిన తర్వాత వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది. ఇంకా ఇంకా వాళ్ళు స్టార్ట్ చేస్తారు అది.
మార్కెట్.